అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఫ్లాష్ టీం వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే బుజ్జి గారి విగ్రహం పెట్టాలనే ఆలోచన నాలో వచ్చిన తర్వాత మేము పెడతామని చెప్పి ఫ్లాష్ శ్రీనివాస్ గారు వాళ్ళ టీమ్ మేము పెడతామండి, మాకు మాకు అప్పచెప్పండి ఆ బాధ్యతను అన్నారు. వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఇంత ఘనంగా నిర్వహించినందుకు అలాగే అందరూ కూడా మరి బుజ్జి గారు అదృష్టమో ఏమో తెలియదు కానీ అందరూ ఎమ్మెల్యేలు కూడా మరి వాళ్ళు రావడం అనేది చాలా గర్వకారణం. తప్పనిసరిగా ఆయన రుణం తీర్చుకున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మేమందరం కూడా అనుకోవడం జరుగుతుంది. మరి ఏదైతే పుట్టుక మరణం ప్రతి ఒక్కరికి సహజమే. మరణించా కూడా ప్రజల గుండెల్లో స్థానం సంపాదించిన వాడే నాయకుడు అవుతాడని అంటారు. ఆ నాయకుడే బడేటి బుజ్జి అని చెప్పి నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే బతికున్నప్పుడు అనేక విమర్శలు చేసి వివిధ పార్టీలు గర్వంగా, లేకపోతే వ్యక్తిత్వం నచ్చకపోక, లేకపోతే పది పదిహేను మంది పార్టీలు ఉన్న వాళ్ళు మంచి చేస్తున్నా కొంతమందికి చెడు జరుగుతుంది అనేది అనేక విమర్శలు చేయొచ్చు. చనిపోయిన తర్వాత మా తాతగారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, మా అన్నగారు అవ్వచ్చు, ఒక్క నాయకుడు కూడా విమర్శించింది ఒక్కొక్క బడేటి కుటుంబాన్ని సభాముఖంగా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. అలాగే ఏదైతే ఐదు సంవత్సరాల్లో పట్టుబదలని విక్రమార్కుడిలాగా రాజకీయాలు నిర్మించే కుటుంబం బడేటి కుటుంబం అని తెలిసేటట్లుగా ఎన్ని ఇబ్బందులున్నా, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడినా నాలుగున్నర సంవత్సరాలు నిర్విరామ పోరాటం చేసి బడేటి బుజ్జి గారి రుణం తీర్చుకోమని ఏలూరు ప్రజానీకాన్ని కూడా ఇంటింటికి వెళ్ళా, ప్రతి వాళ్ళని కూడా అభ్యర్థించా. బుజ్జి గారు ఏమేమి చేశారు, మీకు ఏ విధంగా జరుగుతుందని చెప్పి నేను అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా సుమారు ninety percent of the houses నేను తిరగడం జరిగింది. ఆ కృతజ్ఞతను తీర్చుకోవడానికి నాకు ఏలూరులో చరిత్రను ఎవరూ తిరగరాయలేనంత మెజార్టీ నుంచి గెలిపించినందుకు ఏలూరు ప్రజానీకానికి ఈ సందర్భంగా నేను రుణం తీర్చుకునే బాధ్యత నాకు అప్పచెప్పారని అనుకుంటా. ఏదైతే బుజ్జి గారి కాంస్య విగ్రహం ఇంకో సంవత్సరం పెట్టచ్చు, కానీ అనుకున్న పని అనుకున్నట్టుగానే అయిపోవాలి. ఆ రుణం మీరు తీర్చుకున్నారు. బుజ్జి గారి రుణం మా కుటుంబం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మొట్టమొదటి సంవత్సరమే ఆయన శిలా విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు ఏదైతే బాధ్యత ఇచ్చారో ఒక శిలా విగ్రహంతో అయిపోదు. ఏదైతే బుజ్జి గారి మీద ఆత్మ మీరు అందరూ చేశారో బాధ్యతగా నేను చేస్తానని ఆ రోజున మాట ఇచ్చా. ఎప్పుడైనా సరే మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పా. అదే విలువలకు కట్టుబడి ఆహార నిశలు ఆరింటికి ఒకరు ఆరింటికి లేస్తారు, ఒక ఏడింటికి లేస్తారు, ఒక ఎనిమిదింటికి లేస్తారు, ఒక పదింటికి లేస్తారు, మధ్యాహ్నం రెండింటికి పడుకునేవాడు ఉంటాడు, నాలుగింటికి ఉంటాడు, పదకొండింటికి ఉంటాడు. ఉదయం ఆరింటి కాంచి పదకొండింటి వరకు లేచి నాయకుడు ఎవడన్నాడంటే నేను ఒక్కడే గర్వంగా చెప్పుకోగలుగుతా.
ఇవాళకి టెన్ పర్సెంట్ ఆఫ్ the ఎమ్మెల్యేలో నేను చేస్తున్నట్టు ఎవరు చేస్తారు మీరందరూ కూడా వెరిఫై చేసుకోవచ్చు. నేను చేసేది ప్రజల సంక్షేమం కోసమే తప్పితే నా వ్యక్తిగత స్వార్థం కాదని మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా నా ఆఫీసు గుమ్మం తొక్కిన వాడు ఎవరైనా సరే నవ్వుతూ బయటికి వెళ్ళాలి తప్పితే వేరే విధంగా వెళ్ళకూడదు అనేది నా ఆత్మసాక్షి చెప్తుంది. దానికి నేను నిలుస్తా. బడేటి కుటుంబం మీద మీరంతా గౌరవం ఇచ్చారు కాబట్టి మా తాతగారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, మా అన్నగారు అవ్వచ్చు, ముగ్గురు ఇచ్చిన తర్వాత ఈ కుటుంబానికి అత్యధిక మెజార్టీ ఇచ్చారంటే బడేటి కుటుంబం మీద ఉన్న మీ ఆదరణ ఎంత అనేది నాకు అందరికీ కూడా తెలిసింది. నా బాధ్యతను మీరు ఇచ్చిన మెజార్టీతో నాలుగింతలు పెంచింది. అలాగే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. మా తాతగారిది ఒక ఆలోచన, మా నాన్నగారిది ఒక ఆలోచన, మా అన్నదాది ఒక ఆలోచన, నాది ఒక ఆలోచన. ఏ ఆలోచన అయినా సరే మా బ్లడ్ లో ఉన్నది ఒకటే, ప్రజలకి సేవ చేయడం అనేది మీ అందరికి కూడా చెప్తున్నా. నా వల్ల ఐదు వందల మందో వెయ్యి మందో ఇబ్బంది పడచ్చు, కానీ నేను చేసేది పదివేల మందికి ఉపయోగపడుతుందా లేదా అనేది చూస్తా. నా వెనక పది కార్లు వచ్చినాయా లేదు, నా వెనక పది మందికి వస్తున్నారా లేదా అనేది లేదు, పది మందికి పని చేశారా లేదా అనేది నాకు కావాలని చెప్పి నేను చూసుకుంటానని సందర్భంగా తెలుస్తున్నా. విలువలకి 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 రాజకీయాలకి విలువలు ఇచ్చేది బడేటి కుటుంబం. ఆ విలువలకి ఇవ్వకోకుండా, రాజకీయాలు ఇవ్వకోకుండా బడేటి కుటుంబం రాజకీయంలో ఎప్పుడు ఉండదు. అది ప్రజలకు తెలుసు. విలువలు ఇస్తేనే రాజకీయాల్లో తలెత్తుకు తిరగలం. ఇందాక ఒక మాట అన్నా, మంచి నీళ్ళు ఇవ్వడానికి వచ్చారని. నేను గౌరవంగా పదవి ఉన్నా లేకపోయినా సరే మీ ఇంటికి వస్తే గ్లాస్ మంచి నీళ్ళు ఇచ్చారంటే నా మీద గౌరవం ఉన్నట్టు. నేను ఇంటికి వస్తే తలుపులు మూసుకున్నారంటే నేను చేసే పని ఏం లేకపోవచ్చు. కొంతమంది అందరినీ అన్నా, ఒక విలేకరు నా గురించి విమర్శ చేశాడు, నేను పిలిపించి మాట్లాడా, నేను విమర్శలకు భయపడను, కానీ నేను చేయని పని ఎందుకు చేశావని చెప్పి అడిగా. తప్పనిసరిగా అందులో ఉంటే నా తప్పుంటే సరి చేసుకుంటానని చెప్పా. నేనేదైతే నేను ఒక్కనే మీ అందరికీ పని చేయలేకపోవచ్చు, నాతో కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క బాధ్యత చెప్పా. నా అవయవాలు ఎలా పనిచేస్తాయో నా చుట్టూతో ఉన్న మనుషులు కూడా అదే విధంగా పనిచేస్తూ మీ అందరికీ సేవ చేయాలని వాళ్ళందరికీ కూడా వివరించడం జరిగింది. కార్యకర్తల కోసం ఒకరు గొడవ పడచ్చు, పని అవ్వట్లేదని ఒకరు గొడవ పడవచ్చు. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా వాడి కోసం ప్రాణం ఇచ్చే నాయకుడు నేనున్నానని వాళ్ళు గొడవ పడుతున్నారు. తప్పనిసరిగా ఎవరు పని చేసినా గొడవ పడినా ఏది జరిగినా అది కార్యకర్త కోసం అనేది మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఆ కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు నేను ఆ బాధ్యత అప్పచెప్పినాడు, ఆ పనికి అడ్డం తిరిగినప్పుడు ఆ అడ్డం తిరిగిన మనిషికి నేను ప్రాణం అడ్డన్నా సరే నేను నిలబడే పరిస్థితి నా దగ్గర ఉంది. అటువంటి జరిగి తీరుతుందని చెప్పి మీ అందరికీ కూడా ఆరింటి కాడి పదకొండింటి వరకు నా వెనక ప్రజాబలం ఉంది. నేను పోరాడేది ప్రజల కోసం. మీకు తప్పు జరుగుతుందన్నప్పుడు ఏ రోజునైనా సరే మీ ఇంటి ముందు నేను ఉంటానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. బడేటి బుచ్చన్న ఉన్నదంతా దానమే చేశాడు. నాకేం డబ్బులు ఇవ్వలా, నేను అప్పు చేసి వచ్చా, ఆస్తి నన్ను అప్పు తీశాను, కానీ ప్రజల మీద పట్టి తీసుకోవట్లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇవాటి కూడా ఇవాటి కూడా నేను అద్దెంట్లో ఉంటున్నా, నన్ను ఇల్లు కట్టుకోమని సలహా ఇచ్చారు. నేను ఇల్లు కట్టుకుంటే అవినీతి చేస్తానని ఉద్దేశంతో నా దగ్గర కొనుక్కునే సత్తా నా దగ్గర ఉంది. నేను కొన్నా ఐదు సంవత్సరాలు నేను అద్దెంట్లోనే ఉంటా. మీకు సేవ చేసిన తర్వాత రాజకీయాల్లో ఉంటానో లేదా అని మీరే నిర్ణయిస్తారు రేపు పొద్దున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాలు, ఇదేమి ఆరు నెలల ప్రక్రియ కాదు, ఈ ఐదు సంవత్సరాలు నాలో శక్తి ఉన్నంత వరకు, నాలో సామర్థ్యం ఉన్నంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు ప్రజా సేవ చేయడానికి ప్రతి నిమిషం ఉపయోగిస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ కూడా బడేటి కుటుంబం నుంచి నేను రావాలని నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ కాదు, కానీ రాజకీయాలంటే నాకు ఇష్టం. ఇష్టంతో కూడిన రాజకీయాలు, ప్రజల్ని దగ్గరగా చూడాలి, ప్రజల మనసులో స్థానం సంపాదించాలనేది. కొంతమందికి ఇప్పుడు నేను నచ్చకపోవచ్చు, నేను రాజకీయాల నుంచి తొలగించిన కాడి నుంచి నేను పోయిన తర్వాత కానీ మీ అందరి స్థానాల్లో వంద సంవత్సరాల గుండెల్లో ఉండేటట్టుగా చేసే బాధ్యత నాదని మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మా అన్నగారు అబ్బాయి ఉన్నాడు చంద్రహాస్, నేను రాజకీయాలు వద్దురా నువ్వు చదువుకోమని చెప్పా, చక్కగా ఇంజనీరింగ్ చదువుకుంటున్నాడు. ప్రజలు ఆశీర్వదిస్తే భవిష్యత్తులో రావచ్చు, నేనేం చెప్పలేదు. వారసత్వం నేను చెప్పను, వారసత్వం ఎవరికి ఇచ్చేది కాదు, మనం ప్రజల మన్ననలు పొంది గెలవాలి. బడేటి బ్లెస్సింగ్స్ వాళ్ళు కూడా ఉంటే తప్పనిసరిగా పైకి వస్తాడు. నేను చేయవలసిన బాధ్యత ప్రజలకు ఏమి ఇచ్చామో వాగ్దానం, ప్రజల దగ్గరికి వెళ్తే దండం పెట్టేటట్టు, నేను దండం పెడితే అవతల దండం పెట్టేటట్టు ఉండాలి. ఆ సంస్కారం నా తండ్రి నేర్పాడు, నా అన్న నేర్పాడు, నేను నేర్చుకున్నా. ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే మా తల్లి మా నాన్నగారు చనిపోయినా సరే నలభై సంవత్సరాలు మా అందరినీ కూడా తన భుజస్కంధాలతో అప్పు చేసి పెంచిన మా తల్లి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మా మీద ఉంది. మా అన్న అవ్వచ్చు, నేను అవ్వచ్చు, మా పెద్దన్న అవ్వచ్చు, అందరూ కూడా ఇవాళ బుజ్జి గారి కోసం నిన్న రాత్రి ఏదైతే పెడుతున్నారో బుజ్జి గారి అభిమానులు చాలా మంది దుఃఖ సముద్రంలో ఉన్నారు. సందర్భంగా మీ అందరూ కూడా అభిమానులు నాకు ఫోన్ చేసినప్పుడు ఒక వ్యక్తి సారీ అన్న అని పెట్టేశాడు, నాకు అర్థమైంది. అలాగే ఎంతో మంది స్నేహితులు కానీ బుజ్జి గారు సాధించుకున్నారు. అంతమంది స్నేహితులు ఈ రోజు కూడా అందరూ కూడా ఇక్కడ చాలా మంది రావడం జరిగింది. శ్రీరామరాజు గారని బుజ్జి గారికి.
నేను చాలా రాసుకున్నాను కానీ ఏది చూడాలి, నా మనసులో నుంచి వచ్చిన ఆవేదన ఇది, ఇది నా మనస్తత్వం, ఇదంతా అర్థం చేసుకోండి. ప్రజలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే డైరెక్ట్ గా నాకు ఫోన్ చేసి చెప్పగలిగే సామర్థ్యాన్ని మీకు ఇచ్చా. ఎక్కడ ఏది జరిగినా సరే నిర్మోహమాటంగా నాకు ఫోన్ చేయడం అనేది ప్రజలకి నేర్పా. ప్రజలు చేస్తున్నారు ఇదంతా కూడా. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే రెండు గంటలు కూర్చోవాలి, మూడు గంటలు కూర్చోవాలి, నాలుగు గంటలు కూర్చోవాలి అని మీరు అనుకునే వాళ్ళు రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు మీతో మాట్లాడి పంపించేస్తే ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలని మీ అందరికి కూడా చూపించా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉండొచ్చు. నా పద్ధతి చిన్నప్పటి నుంచి ఇదే, నేను మార్చుకోను. నేను ఒకసారి ఇక్కడ గేటు దగ్గర నుంచున్నా, ఎస్పీ గారు కాదు గేటు అక్కడ నుంచున్నాను, నాకు ఎంతో అలవాటే అన్నా. నేను ఐదు సంవత్సరాల ముందు ఏ విధంగా తిరిగానో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఒక్కటే. ప్రజలు ఇచ్చిన అధికారం ప్రజలకి సేవ అందించాలి, ప్రజలకి మేలు చేయాలి, ప్రజల అవసరాలు తీయాలి. ప్రజల మీద పెత్తనం చేసే నాయకుడు ఎవడైనా సరే అంతమంది పడతారు, ఎవరైనా సరే. అది మీరు కూడా ఉదాహరణలో చూశారు. అహంకారం అనేది నాయకుడి దగ్గరికి వస్తే ప్రజలు ఏ విధంగా చూపిస్తారని అందరూ కూడా చేశారు. అహంకారం నా జీన్స్ లో లేదు, మా బ్లడ్ లో లేదు, బడేటి కుటుంబంలో లేదు. మీ అందరికీ కూడా వందేళ్ల చరిత్రలో, ఏలూరు చరిత్రలో మా తాతయ్య గారికి కొన్ని పేజీలు ఉన్నాయి, మా నాన్నగారికి కొన్ని పేజీలు ఉన్నాయి, బుజ్జి గారికి ఎక్కువ పేజీలు ఉన్నాయి. వీళ్ళందరి పేజీలు కలిపి నాకు ఉండాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్తున్నా. ఆ విధంగానే నిరంతరం మీరు చూస్తారు. ఇది ఆరు నెలల పరిపాలనే, ఇంకా నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఉంది. నాలుగున్నర సంవత్సరాల్లో కూడా ఏ ఒక్కరితో కూడా నేను ఈ అన్యాయం చేశానని చెప్పించుకోకుండా చేసే బాధ్యతను నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా సవినయంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా బడేటి అభిమానులకి, వివిధ పార్టీల నాయకులకి, ముఖ్యంగా రెండు రోజుల నుంచి మా కార్యకర్తలు, ఇరవై రోజుల నుంచి ఫ్లాష్ టీం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంత ఘనంగా సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
మరి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇరవై రోజుల నుంచి కూడా నిర్వహిస్తున్న త్రాస్ టీము, అలాగే కలయిక, ఏ కార్యక్రమం సరే నేనున్నానంటూ ఆ టీముని ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఎర్రంశెట్టి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు అన్నయ్య.